హాయ్ అండి, ఈరోజు Sunday.
Welcome back to one more mini vlog.
మసీకి anchoring అంటే ఇష్టం, నాతో అసలు మాట్లాడనివ్వట్లేదు. ఈరోజు అయితే తొందరగానే లేసాము. లేచిన తర్వాత మా ప్రణతికి 8 o'clockకి అస్సి ట్యూషన్ ఉంది, తను వెళ్ళిపోయింది.
Tuition.
నేను ఈరోజు ఎగ్గొట్టింది, ఎందుకంటే అది చిన్న ఫంక్షన్ అయితే మాకుంది, మేమైతే వెళ్తాము. ఇంకా టిఫిన్ అయితే తినేసాము. ఇప్పుడు వీళ్ళకైతే వంట చేయాలి, మా పెద్దమ్మాయికి మా ఆయనకి. ఇంకా చేసేసి ఇంకా మేము స్టార్ట్ అవుతాం 11కి, 11:30 కల్లా.
మా గ్యాంగ్ వచ్చి
చూస్తుండండి. ఇప్పుడైతే ఇంకా పనులన్నీ అయిపోయాయి. టైం వచ్చి 11:30 అవుతుంది. ఇప్పటికి ఇలా రెడీ అయ్యాము.
మమ్మీ ఈ డ్రెస్ వేయాలా ఇది వేయాలా?
మస్సి మాత్రం డ్రెస్ ఈ రెండిట్లో అయితే నాకు ఇదైతే నచ్చింది. ఇది ఎందుకంటే ఒకసారి కూడా వేయలేదు.
కానీ ఇది వద్దులే, ఇదే బాగుంది.
అది వేసి ఇవి పెట్టి ఇంకేదమ్మా హెయిర్ బ్యాండ్ అది ఇది ఒకటి పెట్టి రెడీ అవ్వంటే నేను అచ్చం అడుక్కుని దానిలాగా ఉంటానని చెప్తుంది. ఫైనల్గా అయితే ఈ డ్రెస్ వేసుకుంది. స్టైల్ ఎక్కువే మస్సికి. మా ప్రాంతి వచ్చేసి ఇక్కడ కూర్చొని సీరియస్గా ఆదివారం విత్ స్టార్ మా పరివారం అయితే చూసుకుంటుంది. ఇలా మీరు చూస్తూ ఉండండి.
ఆదివారం.
ఇంకా నా ఫ్రెండ్స్ రెడీ అవ్వలేదు, వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకెళ్ళిపోవడమే. ఇంకా టైం వచ్చి 12 అయిపోతుంది. వాళ్ళు ఇంకా రాలేదు మా ఫ్రెండ్స్ అని నేనే వాళ్ళ ఇంటికి వచ్చేసాను. ఇదిగోండి, వచ్చేసరికి తిను ఇంకా రెడీ అవుతుంది. ఇంకో ఫ్రెండ్ రెడీ అయిపోయింది. ఇంకా తన వల్లే లేట్ అయిందని చెప్తే నీ మొహం అనుకొని వెళ్ళిపోతుంది, ఎందుకంటే ఫంక్షన్ వాళ్ళ తాలూకు వాళ్ళదే కాబట్టి. ఇంకా నేను కూడా ఒక రౌండ్ తినేసాను, ఎందుకంటే అప్పటికే 12:30 కూడా అయిపోతుంది, ఇంకా ఆకలేసేస్తుంది అనేసి అని. ఇంకా మా ఫ్రెండ్ మాత్రం ఇక్కడ డబ్బులు తీసుకుంటుంది వెళ్ళడానికి బీరువాలన. ఇంకా వాళ్ళ ఇల్లు కొత్తగా పెయింట్ చేశారు కాబట్టి బాగుంది. తర్వాత అయితే మేము అక్కడికైతే వెళ్ళిపోయాము. స్టార్టింగ్ ఆచి అలగది ఊరు స్టార్టింగ్లో. ఇంక వెళ్ళేసరికి అందరూ వెళ్ళిపోయారు కూడా, ఫంక్షన్ కూడా లాస్ట్కి వచ్చేసింది, ఎందుకంటే టైం 2:30 అయిపోతుంది. ఇంకా మేమే లాస్ట్ కాబట్టి ఎలాంటి వెయిటింగ్ లేకుండా తేజ్ ఎక్కేసి ఒక ఫోటో అయితే తీసుకున్నాము. తర్వాత ఇంకేంటి తినడమే కదా. ఇంకెక్కడైతే ప్లేట్లు పెట్టించుకొని ఇక్కడైతే తింటున్నాము. ఐటమ్స్ అయితే చాలా టేస్టీగా ఉన్నాయి. చికెన్ బిర్యానీ ఇంకా బాగుంది, మటన్ కర్రీ, చికెన్ ఫ్రై, rasgulla, గారి, ఇంకా సాంబార్, రైస్, కాలీఫ్లవర్ ఫ్రై అనుకుంటా చేశారు. తర్వాత అయితే వాళ్ళ ఫ్రెండ్స్ ఇక్కడ డ్యాన్స్ అయితే చేస్తున్నారు. పెళ్లి కూతురు కూడా వాళ్ళతో గొడవాడి మరీ డ్యాన్స్ చేపించేస్తుంది తేజ్ పైన, ఆ చిన్నపిల్ల. ఇంకా వాళ్ళైతే ఏవేవో సాంగ్స్ పెట్టుకొని ఇంకా డ్యాన్స్ చేస్తున్నారు. మాకైతే టైం అయిపోతుంది వెళ్ళిపోవడానికి, కానీ డ్యాన్స్ కోసమని అలా నుంచొని చూస్తూనే ఉన్నాము. వాళ్ళు డ్యాన్స్ ఆపరు, మేము వెళ్ళడం ఆపం. మొత్తానికైతే ఇలాగైతే ఫంక్షన్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. ఇంకా మేము వచ్చేటప్పటికి ఆల్రెడీ చీకటి కూడా అయిపోతుంది, కానీ మంచు పడుతుంది కొంచెం కొంచెం. అప్పటికి టైం ఎంత అవుతుంది అనుకున్నారు, 5:30. బయట ఎంత వెళ్తుంది కానీ ఇంట్లో మాత్రం చీకటి అయిపోద్ది. ఇంకా అస్సి నేను రోడ్డు మీద నడుచుకుని వచ్చేస్తున్నాము. ఆటోలో మధ్యలో మేము దిగిపోయాము. కొంచెం ముందుకి మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఇంకా మేము నడుచుకుని అయితే ఇంటికి వచ్చేస్తున్నాం. Bye bye, subscribe.